హాయ్ అండి, నేను పాస్తా చేస్తున్నాను ఇవాళ మా పిల్లలకు స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్. ఫస్ట్ అయితే పెద్ద గిన్నెతో ఒక గిన్నెడు వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. అయితే వేడెక్కాయండి. ఇప్పుడు పాస్తా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తొందరగా అయిపోతుందండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోగా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది, ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటాయి. అందుకనేసి ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి మనము పాస్తాలు. ఇలా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇంకా మనకి ఎలా తెలిసిపోతుందంటే అర్థమైపోతుంది ఆల్రెడీ. అదా ఉడికిపోయాయి. ఇప్పుడు దించేసుకొని ఒక జాలి గంట తీసుకుని వడపోసుకుందాం. ఇప్పుడు జాలి గంట తీసుకుని దాంట్లోకి వడపోసుకున్నామండి. ఇప్పుడు ఏదైతే ఉందో చల్ల నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటాయి, మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇదే కడాయి పెట్టుకొని ఫస్ట్ అయితే ఈ పెనంలో ఉండే వాటర్ అంతా అయిపోయింది, కొంచెం హీట్ అయితే ఆరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి, కొంచెం ఎక్కువ ఏం అక్కర్లేదు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని చాలు. జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకుని రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పచ్చి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. బాగా మెదిపేయాలి. మెదిపేసి ఇలాగా వేసేసుకోవాలి. దాంట్లో వాటర్ ఉంటుంది కదా, అంతా బయటకు వచ్చేస్తుంది, తొందరగా వేగిపోతుంది. కొంచెం దూరగా వేగినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది, ఉల్లిపాయల వాటర్ అంతా. నేనైతే ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ ప్యూరీ చేసుకుంటున్నానండి, మిక్సీకి వేసి కట్ చేసి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. నేను మిక్సీకి వేసుకున్నానండి, వేసుకోవాలి. మీకు కావాలంటే ముక్కలు ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకున్నాను, పిల్లలు తీసి పక్కకు పెట్టేస్తారని. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి.
ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారము వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పాస్తాలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూను సోయా సాస్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇది రెడ్ చిల్లీ సాసు, ఇది ఒక స్పూన్ వేసుకో. ఇది గ్రీన్ చిల్లీ సాస్ ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం కొంచెం టమాటా సాస్ వేసుకోవాలి. మీకు కావాల్సినంత వేసుకోవచ్చండి. నేను ఎందుకంటే ఈ టమాటా ప్యూరీ వేసాను కాబట్టి అవసరం లేదు, మంచిగా పట్టిపోతుంది, అందుకనేసి కొంచెమే వేసాను. ఇలా వేసుకొని కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు అనేసి వేయట్లేదు, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా పాస్తా రెడీ ఇంట్లో. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.